స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయంలో అనుదినము దేవుని వాగ్దానాలను వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో నెమలి షాలేము సంఘపక్షముగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు 2024 సంవత్సరం మే నెల 19వ తారీఖు ఆదివారము. మరికొద్ది నిమిషాలలో ఆరాధనలోనికి మనం సమీపించబోతున్నాం. దేవుని బిడ్డలారా, అందుని బట్టి ఆదివారపు ఆరాధనను బట్టి ఒక మాట మీతో చెప్పడానికి ఇష్టపడుతున్న మాట ఏంటో తెలుసా? దేవుని మందిరానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా రండి. అలాగే వెలుపులుండి దేవుని మాటలు వింటున్నటువంటి వారికి కూడా దేవుని పేరిట మనవి చేయనిదేమనగా, దేవుని సన్నిధిలో ఈరోజు గడపడం నీకెంతైనా దైవాశీర్వాదం అని జ్ఞాపకం చేస్తున్నాం. దేవుని మందిరములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని లేఖనము సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని మందిరములో సంతోషం ఉంది, దేవుని మందిరములో ఆనందం ఉంది, దేవుని మందిరములో వర్ధిల్లే భాగ్యం దేవుడు మనకిచ్చాడు. దేవుని బిడ్డలారా, భక్తుడైనటువంటి దావీదు గారు మాట్లాడుతూ 122వ కీర్తన మొదటి మాటలు ఏమంటాడు తెలుసా? యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని అని మాట్లాడుతూ వచ్చాడు. అంటే ఆయనతో ప్రజలట మేము దేవుని మందిరానికి వెళుతున్నాం అన్నప్పుడు ఆయన సంతోషించాడు. అయితే ఆ మాట ఎందుకు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం తెలుసా? దేవుని మందిరానికి వెళుతున్నారంటేనే భక్తుడు అంత సంతోషించాడు. ఆయన జీవితకాలం అంతా కూడా దేవుని మందిరములో నివసింపగోరాడు, దేవుని మందిరంలో ఉన్నాడు, వర్ధిల్లాడు. అయితే మనం ఒక మాట జ్ఞాపకం చేసుకునే విషయం ఏంటో తెలుసా? ఇదిగో దేవుని మందిరములో వర్ధిల్లుతారు. 92వ కీర్తన 13వ వచనంలో అంటాడు కదా, వారు మన దేవుని మందిరములో వర్ధిల్లుతారు అనే వాక్యం ఎలాగ సెలవిస్తుందంటే, 92వ కీర్తన చక్కని మాట 13వ వచనంలో అంటాడు, యెహోవా మందిరములో నాటబడిన వారై, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని మందిరములో వర్ధిల్లుదురు అని అంటాడు. మొదటి మాట ఏమో దేవుని మందిరములో సంతోషం ఉందని చూస్తున్నాం. రెండో మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని మందిరములో గడుపుట చేత వర్ధిల్లుతాం. దేవుని బిడ్డలారా, అన్ని విషయాలలో కూడా నీవు నేను మనం వర్ధిల్లాలంటే ఏం చేయాలో తెలుసా? దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని బిడ్డలారా గమనించండి, వర్ధిల్లటానికి దేవుని మందిరములో మనం ఉన్నట్లయితే వర్ధిల్లే భాగ్యం ఉంటుంది. అందుకే కదా దేవుని బిడ్డలారా లేఖనాలు మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తా అంటాడు కదా. ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే 52వ కీర్తన 8వ వచనం అంటాడు కదా, ఇదిగో పచ్చని ఒలీవ మొక్క వలె ఉంటాను అని మాట్లాడుతూ వచ్చాడు. ఎక్కడుంటే? దేవుని మందిరంలో ఉంటే పచ్చగా ఉంటాం, వర్ధిల్లుతాం. దేవుని బిడ్డలారా, అందుని బట్టి సంతోషం మన జీవితాల్లో దేవుడు కలుగ చేస్తాడు. ఈ ఉదయకాలపు వేళలో ఇదిగో నీ జీవితంలో సంతోషం కావాలని ఆశపడుతున్నావా? దేవుని మందిరానికి రా. దేవుని మందిరంలో సంతోషం, నీకు నెమ్మది, విశ్రాంతి కలుగు చేస్తాడు. అంటాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ప్రభువు చెప్తూ వచ్చాడు. కనుక దేవుని సన్నిధికి రండి, విశ్రాంతిని, ఆశీర్వాదాన్ని పొందండి. అలాగే మరి రెండవ మాటలో చూస్తే వర్ధిల్లడం అంటాడు కదా. వర్ధిల్లడానికి దేవుని మందిరంలోనే వర్ధిల్లాలి, ఎక్కడో కాదు. నువ్వు దేవుని మందిరంలో వర్ధిల్లితే నీకు మేలు కలుగుతుందని చెప్తున్నాను. అందుకే పచ్చని ఒలివ మొక్క వలె నువ్వు దేవుని మందిరములో ఉన్నట్లయితే దైవాశీర్వాదం నీకు కలుగుతుందని చెప్పి జ్ఞాపకం చేస్తూ ఈ ఉదయకాలపు వేళ ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి వర్ధిల్ల చేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు. మాకిచ్చినటువంటి ఈ శ్రేష్టమైన మాటలకు వందనాలు. అనేకుల హృదయాల్ని మీరు ముద్రించి భద్రపరచండి, మీ నామానికి మహిమ తెచ్చుకునమని యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రభునామములో వందనాలు.